సన్నిధిలో కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. ఆనందమానందమే నా యేసుని సన్నిధిలో. కుతూహల మార్బాటమే నా యేసుని సన్నిధిలో. పాపమంతా పోయెను, రోగమంతా తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. పాపమంతా పోయెను, రోగమంతా తొలగెను యేసుని రక్తములో. క్రీస్తునందు జీవితం, కృప ద్వారా రక్షణ పరిశుద్ధాత్మలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం నేనే. ఆత్మలోన దేవుడు గుర్తించే నన్ను అద్భుతమాద్భుతమే. దేవాది దేవుడు ప్రతిరోజు నివసించు దేవాలయం నేనే. ఆత్మలోన దేవుడు గుర్తించే నన్ను అద్భుతమాద్భుతమే. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. కుతూహలమార్భాటమే నా యేసుని సన్నిధిలో. శక్తినిచ్చు యేసు జీవమి.